Hey guys, welcome to Lakshmi's kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మన అందరి ఫేవరెట్ tasty tasty chicken biryani అండి. సూపర్ టేస్టీగా ఉంటుంది. సో మరి లేట్ చేయకుండా మన బిర్యానీకి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఇంకా ప్రాసెస్ మనమైతే నెక్స్ట్ చూసేద్దాం. ఫ్రెండ్స్, chickenbiryani కోసం మనం ముందుగా ఏం చేద్దామంటే, ఫస్ట్ మనం చికెన్ తెచ్చుకుంటాం కదా, దీన్ని లెమన్ వేసి ఒకసారి వాష్ చేసుకోండి నీట్గా. నీట్గా వాష్ చేసుకున్న తర్వాత కొన్ని హాట్ వాటర్ ఇలా తీసుకొని ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకొని ఇందులోనే ఒక హాఫ్ లెమన్ స్క్వీజ్ చేసుకోండి. చేసుకొని ఇందులోకి కొద్దిగా గరం మసాలా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఇందులోకి మనం తీసుకున్న చికెన్ని వేసుకోవాలి. మేము హాఫ్ కేజీకి కొంచెం తక్కువ చికెన్ తీసుకున్నాం. జస్ట్ ఒక్కసారి వాష్ చేసుకోండి. ఇలా వాష్ చేస్తే మీకు కొంచెం కూడా నీసు స్మెల్ అనేది అస్సలే రాదు. ఇలా ఒక థర్టీ టు ఫార్టీ సెకండ్స్ ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత తీసేసి మళ్ళీ పక్కన ప్లేట్లో పెట్టేసుకోండి. ఇలా పక్కన ప్లేట్లో అయితే పెట్టేసుకోండి. నెక్స్ట్ మన ఇంగ్రీడియంట్స్ ఇంకా ప్రాసెస్ మనం నెక్స్ట్ చూసేద్దాం. నెక్స్ట్ ఇలా ఒక బౌల్లోకి మీరైతే చికెన్ని తీసుకోండి. మనం వాష్ చేసుకున్నాం కదా హాట్ వాటర్లో, చికెన్ని తీసుకోవాలి. తీసుకొని ఇందులోకి కొద్దిగా ఆనియన్స్ వేసుకోండి. ఒక నాలుగు green chilli cut pieces. Next ఇందులోకి కొద్దిగా కసూరి మేతి వేసుకోవాలి. ఆ తర్వాత మూడు ఇలాచీలు, కొద్దిగా బగారా ఆకు, కొద్దిగా బగారా పువ్వు, రెండు లవంగాలు, కొద్దిగా దాల్చిన చెక్క, నెక్స్ట్ కొద్దిగా మరాఠీ ముగ్గ వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి కారం యాడ్ చేసుకుందాం. టూ స్పూన్స్ ఆఫ్ కారం యాడ్ చేసుకుందాం. మేము నార్మల్గా తింటాం స్పైసీ, మీరు కొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకాస్త యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కొద్దిగా పసుపు, వన్ స్పూన్ అంతా అనుకోండి. నెక్స్ట్ కొద్దిగా oil, three tablespoons of oil వేసుకోండి. ఆయిల్ వేసుకొని నెక్స్ట్ వన్ కప్ ఆఫ్ పెరుగు వేసుకోండి.
ఇదంతా బాగా మిక్స్ చేసుకోండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా పుదీనా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని దీన్ని ఒక ట్వంటీ టు థర్టీ మినిట్స్ వరకు బాగా మ్యారినేట్ అవ్వనివ్వండి చికెన్ని. ఈలోపు మనం రైస్ ప్రిపేర్ చేసుకుందాం. నెక్స్ట్ ఇంత గ్లాస్తో two glasses of basmati rice తీసుకున్నాం మేము. మీరు నార్మల్ రైస్తో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీన్ని ఒక టూ టైమ్స్ మంచిగా నీట్గా వాష్ చేసుకోండి. నెక్స్ట్ ఇవి బాస్మతి రైస్ని నీట్గా వాష్ చేసుకున్న తర్వాత ఒక ట్వంటీ మినిట్స్ వరకు, ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ వరకు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. మనం ఆనియన్స్ని ఫ్రై చేసుకుందాం. కడాయి పెట్టేసుకొని ఆనియన్స్ని బాగా ఫ్రై చేసుకోండి బ్రౌన్ కలర్ వచ్చే వరకు. ఇలా ఫ్రై అయిన ఆనియన్స్ని తీసేసుకొని పక్కన ప్లేట్లో పెట్టేసుకోండి. బాగా మాడనివ్వకండి, ఇలా ఉండనివ్వండి, సరిపోతుంది. నెక్స్ట్ మనం నానబెట్టుకున్నాం కదా rice fifteen to twenty minutes, అది స్టవ్ పైన పెట్టేసుకోండి. పెట్టేసుకొని ఇందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇందులోకి రెండు ఇలాచీలు, ఒక బగారా ఆకు, కొద్దిగా కసూరి మేతి, కొద్దిగా మరాఠీ పువ్వు, కొద్దిగా షాజీరా, కొద్దిగా బగారా పువ్వు వేసుకొని ఇందులోకి కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోండి. సాల్ట్ యాడ్ చేసుకోండి. నెక్స్ట్ కొద్దిగా లెమన్ స్క్వీజ్ చేసుకోండి. మంచిగా కుక్ అవ్వనివ్వండి. ఈ రైస్ని ఒక seventy five to eighty percent cook అవ్వాలి, అంతవరకు కుక్ చేసుకోండి. రైస్ కుక్ అవుతూ ఉంటుంది. ఈలోపు మనం చికెన్ అయితే ప్రిపేర్ చేసేసుకుందాం. ఇలా ఒక కడాయి పెట్టేసుకోండి. ఇందులోకి కాస్త ఆయిల్ వేసుకోండి. Three tablespoons of oil వేసుకోండి.
నెక్స్ట్ అల్లం, అల్లంలో అంటే జింజర్ గార్లిక్ పేస్ట్ ఉంటుంది కదా, అందులోకి కాస్త వాటర్ యాడ్ చేసుకొని ఇలా ఆయిల్లోకి ఫస్ట్ వేసుకోండి. ఇది కొంచెం పచ్చివాసన పోయే వరకు లైట్గా ఫ్రై చేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ధనియా పౌడర్ యాడ్ చేసుకోండి. ఈ మసాలాలన్నీ మనం కుక్ చేసుకునేటప్పుడు వేస్తున్నాం. నెక్స్ట్ కొద్దిగా గరం మసాలా వేసుకొని మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ ఉంది కదా, అది యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. చికెన్ పర్ఫెక్ట్గా కుక్ అవ్వాలి ఒక నైంటీ పర్సెంట్ వరకు. చికెన్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయ్యాక ఇందులోకి సాల్ట్ యాడ్ చేసుకుందాం. మనం ఇంగ్రీడియంట్స్ అన్నీ మిక్స్ చేస్తున్నప్పుడు సాల్ట్ యాడ్ చేయలేదు, ఇప్పుడే యాడ్ చేస్తున్నాం ఒక ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయ్యాక. మన రైస్ అయితే ఎయిటీ పర్సెంట్ కుక్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. చికెన్ కుక్ అయ్యాక ఇందులోకి పుదీనా వేసుకోండి. పుదీనా, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోండి. వేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసుకోండి. గ్రేవీ ఇలా మీకు థిక్గా రావాలి, వచ్చేంత వరకు కుక్ చేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకొని మనం దీన్ని లేయర్స్ లేయర్స్గా వేసేసుకుందాం. నెక్స్ట్ ఇలా కొన్ని పీసెస్ తీసుకొని పక్కన ప్లేట్లో అయితే పెట్టేసుకోండి. కొన్ని గ్రేవీ మాత్రం ఉండనియండి, గ్రేవీ విత్ కొన్ని పీసెస్. నెక్స్ట్ ఇలా కొంచెం గ్రేవీ కొన్ని పీసెస్ ఉన్నప్పుడు దీంట్లోకి మనం కుక్ చేసుకున్న రైస్ వేసుకోండి. కొద్ది కొద్దిగా అలా జాలి లాంటిది మీ ఇంట్లో ఉన్నట్టయితే తీసుకొని ఇందులో వేసేసుకోండి. నెక్స్ట్ కొద్దిగా కొత్తిమీర వేసుకోండి, కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్, మనం తీసి పక్కన పెట్టుకున్నాం కదా చికెన్, అది కూడా వేసుకోండి ఇలా. నెక్స్ట్ ఇంకో లేయర్ రైస్ వేసుకోండి. ఇలా ఇంకో లేయర్ రైస్ వేసుకున్న తర్వాత పైన మళ్ళీ కొద్దిగా కొత్తిమీర, పుదీనా, కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్, కాస్త మెల్ట్ చేసిన గీ వేసుకోండి వన్ స్పూన్. నెక్స్ట్ ఇలా క్యాప్ పెట్టేసుకొని స్టవ్ పైన ఒక టెన్ మినిట్స్ పాటు కుక్ అవ్వనివ్వండి. పైన ఏదన్నా బరువుది పెట్టండి. ఇలా స్టవ్ పైన పెట్టేసుకొని పైన ఏదన్నా వెయిట్ ఉంది ఇక్కడ పైన టైట్గా పెట్టేసేయండి, ఎక్కువ బరువు ఉంది, ఈ స్టీమ్ అనేది బయటికి రాకూడదు. ఒక టెన్ మినిట్స్ పాటు కుక్ చేసుకోండి. ఇలా ఇలా ఒక బౌల్లో వాటర్ వేసేసుకొని ఇలా దీనిపైన పెట్టేసుకోండి, టైట్గా ఉంటుంది కదా. ఒక టెన్ మినిట్స్ పాటు కుక్ అవ్వనివ్వండి. ఫ్రెండ్స్, మరి మనం బిర్యానీని అయితే సర్వింగ్ ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకున్నాం. దీన్ని రైతా, ఆనియన్ ఇంకా లెమన్తో తీసుకుంటే మాత్రం సూపర్ సూపర్గా ఉంటుంది. మరి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి, ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఈ వీడియోకి లైక్ కొట్టేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Lakshmi's kitchen.